అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని లంక గ్రామాల వాసుల కష్టాలు తీర్చేందుకు ఎన్డీఏ కూటమి అన్ని చర్యలు తీసుకుంటుందని అన్నారు ఎంపీ హరీష్ మాథుర్. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన ఆయన దశాబ్దాలుగా లంక గ్రామ వాసులు పడుతున్న ఇబ్బందులను తీర్చేందుకు సీఎం చంద్రబాబు చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు. అయినవిల్లి లంకలో క్యాజ్వే నిర్మాణానికి కృషి చేస్తామని అంటున్న ఎంపీ హరీష్ మాథుర్తో మా ప్రతినిధి చక్రధర్ ఫేస్ టు ఫేస్.
పరిశీలించడానికి అమలాపురం ఎంపీ హరీష్ మాథుర్, అలాగే ఆయనతో అలాగే ఆయనతో పాటు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు మెట్ల రావణబాబు కూడా దీన్ని పరిశీలించడానికి ఇక్కడికి వచ్చారు. గడిచిన దశాబ్దాలుగా ఈ క్యాజ్వే ఇలాగే ఉంది. ఇక్కడ పీపుల్ చాలా ఇబ్బంది పడుతున్నారు, రాజకీయ నాయకులు పట్టించుకోవట్లేదు అని నేను ఇంతకు ముందు మాట్లాడినప్పుడు ప్రజలు గట్టిగా చెప్పారు. ఈవెన్ మీడియాకి సంబంధించి కూడా వాళ్ళకి కోపం ఉంది, మీరు వస్తున్నారు వెళ్ళిపోతున్నారు, కొత్తగా బాధ్యతలు తీసుకున్నారు ఎంపీగా, మీరు ఏం చేస్తారు దీన్ని?
లేదు, నేనైతే మాత్రం ప్రజలకు ఒకే మాట తెలియజేయాలనుకున్నాను. ఎందుకంటే ఇది గత ఐదు సంవత్సరాల నుంచి కూడా నేను దీన్ని పరిశీలిస్తూ ఉండడం జరిగింది. ఆనాడు ఎన్డీఏ ప్రభుత్వం జిఎంసీ బాలయోగి గారు ఉన్న సమయంలోని, అలాగే మెట్ల సత్యనారాయణ గారు మినిస్టర్గా ఆయన ఎమ్మెల్యేగా ఉన్న సందర్భంలోని అప్పుడే ఒక బాధ్యత తీసుకున్నారు. ఈ కాజ్వే గురించి దీన్ని పూర్తి చే దీన్ని పరిష్కరించాలనే ఉద్దేశంతో ఆనాడే దీన్ని ఎస్టిమేషన్ చేసి దాన్ని పూర్తి చేయాలని అప్పుడే వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. కానీ ప్రభుత్వం మారడం వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి నుంచి పట్టించుకోలేని పరిస్థితి. రెండు వేల పద్నాలుగులోని కూడా మళ్ళీ దీని గురించి ఏ విధంగా దీన్ని చక్కదిద్దాలో అనే ఉద్దేశంతో మళ్ళీ తెలుగుదేశం ఎన్డీఏ అప్పుడు ప్రభుత్వం కూడా నిర్ణయాలు తీసుకుంది. కానీ అది ముందుకి అవలేని పరిస్థితి. మళ్ళీ ఇప్పుడు మొన్న గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దీని గురించి పట్టించుకోలేని పరిస్థితి. ఐదు సంవత్సరాలు ఈ వరద ప్రభావం వల్ల ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర సుమారు రెండో వార్నింగ్ నుంచి మూడో వార్నింగ్ వరకు వచ్చేటప్పటికి ఈ ప్రాంతము మునిగిపోవడం పరిస్థితి ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా దీన్ని పరిష్కారం అనేది మాత్రం ఎక్కడా కూడా పట్టించుకోని పరిస్థితి. మొన్న జరిగిన విజయవాడ ఫ్లడ్స్లోని విజయవాడలోని అవుతున్న ప్రజలకు పడుతున్న ఇబ్బంది అప్పుడు ఉన్న ఇప్పుడు ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ బాధ్యత లేదు, అక్కడ ప్రజలకి ఇబ్బంది పడుతుందని చెప్పి అన్ని విధాలుగా ఏ ఏ ఏవి కావాలో నిత్యావసర వస్తువులైనా సరే, శానిటైజేషన్ అయినా సరే, అక్కడున్న ప్రజలకి
I'm particularly about this only. మీరు చెప్పిన విజయవాడ అదంతా okay, I'm particularly asked about this causeway, this is అంతే.
నేను దీని గురించి మాట్లాడు నేను నేను దీని నేను నేను ఒకటి మిమ్మల్ని మీడియా మిత్రులను ఒకటే అంట, ఓపికగా ఉండాలి. నేను కూడా ఆ విషయాల గురించి నేను వస్తున్నా. నేను ఒకటే మాట్లాడాలనుకుంటున్నాను, వాళ్ళు చేసిన సహాయ చర్యలు అక్కడ ఉన్న ప్రజలకి ఇబ్బంది, అలాగే ఎన్డీఏ ప్రభుత్వము కేంద్రానికి తెలియజేసిన వాళ్ళు దింపిన ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ అయినా సరే, హెలికాప్టర్ అయినా సరే, అక్కడ ప్రజలు పరిస్థితిని నార్మల్ స్టేట్కి తీసుకురావాల్సిన బాధ్యతగా తీసుకున్నారు. ఈ రోజుని ఈ గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పట్టించుకోలేని పరిస్థితి అయినా సరే, మేము హామీ మేము ఆనాడే ఎన్నికలకి ముందే ప్రజలకి ఇక్కడ ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ కాజ్వే అనేది పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటామనేది.
Is there any time bound?
Time bound activity ఎందుకంటే ఇది సమయం ఏంటంటే దీన్ని కేంద్రంతో కలిపి దీన్ని నిధులు కేటాయించాలి. ఇదేం తక్కువగా ఖర్చు అయ్యే విషయం కాదు. ఈ ఖర్చు ఈ నిధుల్ని ఏ విధంగా మనము కేంద్రంతో సమకూర్చుకుని ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి, ఎందుకంటే ఇది ప్రతి అంశంలోనే జరిగేది.
మీరు ఇక్కడ ఏం చేద్దాం అనుకుంటున్నారు? వీళ్ళని ఎలా దీని నుంచి దీని నుంచి బయటపడేయడం కోసం as a party and as a Metla Satyanarayana గారి సన్ మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఇది ఎనభై మూడు నుంచి మేము చూస్తాము. ఎనభై మూడులో ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా అయ్యారు. తర్వాత వరుసగా ఆయన ఎమ్మెల్యే అవుతూ వచ్చారు. అప్పుడు బాల్య గారు పార్లమెంట్ మెంబర్ అయినప్పుడు ఇద్దరు కలిసి ఈ గతంలో ఈ తొగరపై బ్రిడ్జ్ ఒకటి ఉండేది. అది మామూలుగా చిన్న వర్షాలకి, ఈ మాదిరి వర్షాలకి ఆ బ్రిడ్జే రాకపోకలు ఉండి కాదు. అప్పుడు వీళ్ళిద్దరూ చొరవ తీసుకుని ఆ బ్రిడ్జ్ నిర్మాణం చేశారు. అదే టైంలో ఇక్కడ కాజ్వే కోసం ఎస్టిమేషన్ అది వేయించారు. ఇక్కడ రైతులు కొంతమంది అబ్జెక్షన్ పెట్టడంతో ఈ ఆగిందని నాకు తెలిసింది. అలాంటి ఏం లేకుండా అన్ని ఓవర్కమ్ అయ్యి కొత్త గవర్నమెంట్ వచ్చింది. మూడు నెలలు అయింది. ఎంపీ ఉత్సాహవంతుడైన యువకుడు ఎంపీగా ఉన్నారు. అలాగే మనకి కేంద్ర సహకారం ఉంది. అలాగే ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ కూడా ఇలాంటి సిచ్యువేషన్లో వెంటనే స్పందించే తత్వం ఉంది. తప్పకుండా నాకు తెలిసి ఈ టర్మ్లో ఈ కాజ్వే అనేది తప్పకుండా అవుతుంది, అయి తీరుతుంది. దాని వెనకాల మేము ఫోర్స్ చేసి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎంత స్పీడ్గా చేయించాలో అంత స్పీడ్గా మేము చేతులు తీసుకుంటాం.
ఇక్కడ యువకుల డిమాండ్ ఇదే కాబట్టి ఇది అతి త్వరలో నెరవేరుతుందని స్వతంత్ర ఛానల్ కూడా ఆశిస్తుంది.